Hi hello, welcome to Rameshwari Silks. ఈరోజు ఎపిసోడ్లో నేను బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. మీరు అందరూ కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే శారీస్తో పాటుగా గ్రాండ్ కలెక్షన్ రెండు మ్యాక్సిమం కవర్ చేసే ప్రయత్నం చేస్తాయి. ఇలాంటి వెరైటీస్ నేను ప్రతి ఎపిసోడ్లో కూడా ట్రై చేస్తున్నాను. కొత్త స్టాక్, కొత్త వెరైటీస్ అండ్ కొంచెం స్టన్నింగ్ ప్రైజెస్తో అప్పుడప్పుడు సర్ప్రైజింగ్గా చాలా లీస్ట్ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే కలెక్షన్, బల్క్లో తీసుకోగలిగే కలెక్షన్ ఇలాంటివి చూపిస్తూ వస్తున్నాను. మరి ఈరోజు ఎపిసోడ్లో కూడా మీకు అందరికీ నచ్చే కలెక్షనే చూపిస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతూ ఉండండి, అప్డేట్స్ మిస్ అవ్వకుండా. అండ్ నేరుగా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడొచ్చు, చాలా వెరైటీస్ చూడొచ్చు. మీ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకుని కొనుక్కోవచ్చు. మరి మా అడ్రస్ నోట్ చేసుకోండి, వీలైతే తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. రెగ్యులర్ షాప్ లాగా కాదు, హోల్సేల్ స్టోర్ కాబట్టి మీరు ఇక్కడికి విజిట్ చేస్తే సింగిల్ శారీ తీసుకున్నా కూడా మిగతా వాళ్ళలా రూల్ లేదు, ఒక్క శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మాది Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane Spencer super market. ఇక్కడికి విజిట్ చేస్తే డిజైనర్ శారీస్, బ్రైడల్ శారీస్, అలాగే పార్టీ వేర్ శారీస్, వీటితో పాటుగా lehengas, kurtis, tops, long frocks, gowns ఇలా అన్ని వెరైటీస్ దొరుకుతాయి శారీ పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్తో పాటుగా. సో ఒకసారి తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపిస్తున్న మోడల్ ఏంటంటే bamboo silk with satin బోర్డర్స్లో వచ్చిన శారీ ఇది. శారీ చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. ఇలాంటి స్టైలిష్ శారీస్ చాలామంది యూత్ అడుగుతుంటారు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలాంటి వాళ్ళకి ఇవి బాగా నచ్చే కలెక్షన్ అన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది. వైట్ కాంబినేషన్ ఆనంద బ్లూ ఇచ్చారు. పైన బోర్డర్ సాటిన్ బోర్డర్లు కూడా మనకి ఆనంద బ్లూ కలర్ లోనే వస్తాయి. Two sides satin borders. Sari అంతా ఏమో డిజైన్ ఇలా ఉంటుంది. పైన కొంచెం వైట్ షేడ్ ఎక్కువగా ఉంటుంది, కిందకి వచ్చేసరికి ఈ ఆనంద బ్లూ షేడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది త్రూఅవుట్ శారీ అంతా ఇలాగా మనకి కొద్దిగా అబ్స్ట్రాక్ట్ ప్రింట్ లాగా కనబడుతూ ఉంటుంది. ఇది డిజైన్. ఇదేంటంటే బ్లౌజ్, పళ్ళు ఇలాగే ఉంటుంది. దీనికి రన్నింగ్ స్టైల్లోనే ఇది బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట విత్ సాటిన్ బోర్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి ఈ సాటిన్ బోర్డర్స్ అయితే. సో న్యూ వెరైటీ ఇది బ్యాంబూ సిల్క్లో seven hundred and six rupees పడుతుంది ఈ శారీ. మన దగ్గర హోల్సేల్ ప్రైస్. మెటీరియల్ అయితే చాలా బాగుందండి, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తా. ఇప్పుడు పింక్ కలర్లో ఒక శారీ చూస్తున్నాము. ఇదంతా వైట్ ఎక్కువ వచ్చే పార్ట్, ఇదేమో డార్క్ పింక్ ఎక్కువ వచ్చే పార్ట్. ఎల్లో కలర్లో మస్టర్డ్ ఎల్లోకి దగ్గరగా ఉందండి ఇది. ఇదేమో పైన ఇక్కడ బోటమ్ సైడ్ వచ్చేది ఇది. ఇది ఒక డిఫరెంట్ బ్లూ, పైన లైట్ షేడ్, కిందంతా కొంచెం డార్క్ షేడ్ బోటమ్ సైడ్ ఇది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఫైనల్లీ ఇది గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్, కింద బోటం పార్ట్ ఇది వస్తుంది, పైన పార్ట్ ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్నది కతాన్ బెనారస్లో శారీ ఇది. ఇది మంచి ఫంక్షన్ వేర్ శారీ విత్ స్కైలా బోర్డర్స్లో వస్తున్నది. శారీ అంతా ఏమో ఇలా జిగ్జాగ్ స్టైల్లో గోల్డ్ అలాగే కాపర్ జరీతో లైన్స్ లాగే ఇచ్చారు. టూ సైడ్స్ ఏమో ఈ స్కైలా బోర్డర్స్ ఇచ్చారు కాబట్టి అవి సీక్వెన్స్తో అండ్ లేస్తో చాలా బాగా మంచి బ్రైట్గా కనిపిస్తుంది. ఒక డిజైనర్ లుక్ యాడ్ అయిపోయింది దీనికి శారీకి. ఇది లైట్ గ్రీన్ కలర్లో వచ్చిన శారీ అండి. ఇదేమో పళ్ళు పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది మొత్తం జరీతో. సో వీటికి ఏంటంటే స్పెషల్ ఇలా బ్లౌజెస్ సపరేట్గా వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి. దీనికి ఏంటంటే మనకి మజెంటా పింక్లో ఇచ్చారు బ్లౌజ్, గ్రీన్ కలర్కి మజెంటా పింక్. దీని మీద కావాలనుకుంటే మీరు ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు. బనారస్ బోర్డర్ వస్తుంది, జరీ బోర్డర్. ఇదంతా మంచి షైనింగ్తో వచ్చిన సిల్క్ మెటీరియల్ కాబట్టి బ్లౌజ్ని ఇలాగే డిజైన్గా కుట్టించుకున్నా చాలా బాగుంటుంది, ఎనీ ఏజ్ గ్రూప్. ఈ సారీ ప్రైస్ వచ్చేసి two thousand three hundred and forty six rupees పడుతుంది. ఇందులో ఇంకా ఇలాగే కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లౌజెస్తో మరికొన్ని కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఇది శారీ ఏమో పేస్టల్ బ్లూ వస్తుంది, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఈ మెహందీ గ్రీన్ ఇచ్చారు. ఇదేమో లైట్ గ్రీన్ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఎల్లో కలర్ ఇచ్చారు. ఇది పింక్ కలర్ శారీ, బ్లౌజ్ వచ్చేసి లైట్ స్కై బ్లూ వస్తుంది. ఇది శారీ అంతా ఏమో లైట్ ఎల్లో కలర్, దీనికి బ్లౌజ్ గ్రీన్ కలర్. శారీ అంతా స్కై బ్లూలో ఉంది, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇప్పుడు డోలా జార్జెట్లో నేను టూ స్పెషల్ కలర్స్ చూపిస్తాను. ఈ రెండు అవైలబుల్గా ఉన్నాయి, రెండు మాత్రమే ఉన్నాయి. మీకు చూపిస్తున్నది మొదటి black with contrast red colour. రెండు కూడా బోర్డర్స్ చూడండి, జరీ బోర్డర్స్. శారీ అంతానేమో ఇలాగా ఫ్లోరల్ డిజైన్, చాలా బాగుంది, బ్రైట్గా ఉంది. అంటే బ్లాక్ రెడ్ మనం రెగ్యులర్ చూస్తాము, అండ్ దీనికి చాలామంది ఫేవరెట్స్ ఉన్నారు, చాలామంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్. ఇది ఇదేమో పళ్ళు వస్తుంది, ఫుల్ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది అన్నమాట. టూ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్స్, మధ్యలో అంతా బ్లాక్ ఉన్న ప్లెయిన్ కాకుండా దాని మీద జరీ పార్ట్ అయితే ఇచ్చారు, చిన్న లైన్స్ లాగా. సో ఈ డోలా జార్జెట్ సారీ ప్రైస్ వచ్చేసి six hundred and eighty six rupees. Two colours అన్నాను కదా, ఇంకొక కలర్ చూపిస్తా ఇప్పుడు. ఇది మరొకటండి, పర్పుల్ విత్ గ్రీన్ కలర్ ఉంది. దీని మీద అంతా కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ ఫుల్గా వస్తుంది. సో చూసారు కదా, Rameshwari Silks లో నేను ప్రతిరోజు ఎపిసోడ్లో కొత్త స్టాక్ చూపిస్తూ ఉన్నాను. మీకు బల్క్లో కావాలనుకున్నా లేదా సింగిల్ పీసెస్ కావాలనుకున్నా హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ అప్లికేబుల్లో ఉంటుంది కాబట్టి మీరు ఎలా అయినా ఆర్డర్ చేసుకో, సింగిల్ శారీ ఆర్డర్ చేసుకున్నా అదే హోల్సేల్ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది. మీరు నేరుగా విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడొచ్చు. మా దగ్గర చాలా చాలా మోడల్స్ ఉంటాయి. అంటే శారీస్ ఒకటే కాదు, శారీస్లో మీకు అన్ని varieties, you name it we have it అన్నట్లు అన్ని రకాలు ఉన్నాయి. వీటితో పాటుగా kurtis, lehengas, dresses, tops and petticoats, blouse pieces, ఇలా అన్ని వెరైటీస్ దొరికే ఒకే ఒక ప్లేస్ మన Rameshwari Silks wholesale store, big wholesale store. అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఒకసారి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా అడ్రస్ నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane Spencer super market. Address తప్పకుండా నోట్ చేసుకుని మీకు ఆన్లైన్ ద్వారానే వీలవుతుందంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.